ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అంటే చిత్తము ఏమిటి అంటే కేవలము కోరికలు ఏదైతే ఉన్నదో దానిని చిత్తము అని చెప్పబడుతూ ఉన్నది. ఇంకా కోరిక యొక్క నశింపు అంటే కోరికలు నశించినటువంటి వినాశము చెందినటువంటి విషయాన్నే మోక్షము అని చెప్పబడింది కదా. అంటే శాస్త్రాలు చెప్పినా తపస్సులు చేసినా అన్నీ కూడా ఈ యొక్క కోరికలు నశింపజేసుకోవడం కోసమే అయి ఉన్నవి. మనుజునికి ఈ కోరిక అనేటువంటిది ఏ ఏ రీతిగా ఎంతెంత ఉదయిస్తూ ఉంటుందో ఆ రీతిగానే అంతంత దుఃఖము అనేటువంటి బీజ సమూహాలను అతనికి వృద్ధి చేస్తూ ఉంటుంది. వివేకము చేత మనుజునకు ఇచ్చ ఎంతెంతైతే సన్నగిల్లిపోతుందో, ఏ యొక్క నిత్య వస్తువు, శాశ్వత వస్తువు, మరే సత్య వస్తువును గురించి తెలిసినటువంటి వివేకము చేత మనుజునికి ఇక ఆ సత్య వస్తువు పట్ల ఎప్పుడైతే కోరిక అనేటువంటిది ఎంతెంత తగ్గిపోతూ ఉంటుందో అంతంత దుఃఖ చింత అనేటువంటి విషూచి వ్యాధి కూడా అతనికి నశించిపోతుంది, అంటే ఉపశమనమే పొందుతూ ఉంటుంది. మనుజునికి రాగము చేత ఇచ్ఛ అంటే మనుజునికి కోరికల చేత మరి దేని పట్ల, అస్థిరమైనటువంటి వస్తువుల పట్ల, ఈ యొక్క జగత్తు పట్ల, శరీరాల పట్ల కూడా ఎవరికి ఎంత కోరిక ఆసక్తి అనేది ఎంతెంత దృఢపడుతూ ఉన్నదో అంతంత దుఃఖ చింత అనేటువంటి విషతరంగాలు నువ్వు కూడా అతనికి అభివృద్ధిని చేస్తూనే ఉంటాయి అని చెబుతూ, అంతేకాదు మరి మనోనిగ్రహము అంటే ఈ మానసేంద్రియాలను నిగ్రహించుకోవాలి అనేటువంటిది ఏదైతే ఉన్నదో దానికోసం తనదైనటువంటి ప్రయత్నం తాను చేయాలి. దానినే స్వకీయ ప్రయత్నము లేదా స్వప్రయత్నము లేదా స్వకీయమైనటువంటి పురుష ప్రయత్నము. ఆ ప్రయత్నము అనేటువంటి ఔషధము చేత ఇచ్ఛ అనేటువంటి వ్యాధికి, కోరిక అనేటువంటి వ్యాధికి చికిత్సను చేయవలయు. అలా చేయలేదనుకో ఇక ఆ వ్యాధిని నిర్మూలించడం, ఆ వ్యాధిని నశింపజేయడం అనేటువంటిది ఇక వీలు పడదు. అంటే అంతకు మించినటువంటి ఔషధం దేనికి మించినటువంటిది? స్వకీయమైనటువంటి పురుష ప్రయత్నం ద్వారా ఇచ్చ, కోరిక అనేటువంటి వ్యాధిని నశింపజేసుకోవాలి. స్వకీయమైన పురుష ప్రయత్నం కంటే కూడా మించినటువంటి ఔషధం మరేదైనా ఉన్నదా అంటే లేదు అని నేను తలుస్తూ ఉన్నాను అని గురుదేవులైనటువంటి శ్రీ వశిష్ఠ మహర్షి తెలియజేస్తూ, అంటే కోరికను ఒకేసారి సంపూర్తిగా త్యజించడానికి, ఇప్పుడు కోరిక ఉన్నది మొత్తాన్ని ఒకేసారి వదిలిపెట్టడానికి సాధ్యం కాకపోవచ్చు. అలా గనక సఖ్యం కాకపోతే ఏం చేయాలి అంటే కొంచెం కొంచెంగా దానిని వదిలివేస్తూ రావాలి. దాని చేత అలా వదిలివేయడం వలన ఎలాగంటే ఇప్పుడు కొంతమంది ధూమపానం చేస్తూ ఉంటారు, తీవ్రతరంగా చేస్తూ ఉంటారు, ఒకదాని వెంట ఒకటి పొగని పీలుస్తూనే ఉంటారు. అలా పీల్చే సమయంలో ఒక్కసారిగా ఆపివేస్తే వాని యొక్క నరాలన్నీ నిస్త్రాణకు లోనైపోయి శరీరం అంతా వణుకుతో కంపించిపోయి వానికి మలమూత్రాలు కూడా సరిగా విసర్జించలేక వాడు ఎంతో నిద్రపట్టక ఎన్నో ఇబ్బందులకు లోనవుతాడు. మరి వానికి అటువంటి ధూమపానం కానీ సురాపానం కానీ మానివేయాలి అంటే వాడు ఏం చేయాలి? వాడు అప్పటిదాకా ఎడతెగకుండా ధూమపానం చేసేటువంటి అలవాటు ఉన్నవాడు పూర్తి స్థాయిలో కాకపోయినా తట్టుకోలేని సమయంలో కొంచెం కొంచెంగా ధూమపానం చేస్తూ ఎక్కువ మొత్తంలో వదిలివేస్తూ రావాలి. ఇలా కొంచెం కొంచెమైనా సరే దానిని అలా వదిలివేస్తూనే రావాలి. అలా వచ్చినప్పుడు శరీరం ఏమవుతుంది అంటే దానికి తట్టుకుంటుంది. ఏ విధంగా? ఒకవేళ ఆ మోతాదు తగ్గించినప్పటికీ కూడా శరీరం తట్టుకుని నిలబడుతుంది. అలాగా వాడు ఒక సంవత్సర కాలానికి వాడు ఏం చేస్తాడు? 6-7 పెట్టెలు సిగరెట్లు కాల్చేటువంటి వాడు, ధూమపానం చేసేటువంటి వాడు వాడేం చేస్తాడు అంటే 4 పెట్టెలు, 3 పెట్టెలు, 1 పెట్టె, చిట్ట చివరకు రోజులో ఇక వాని యొక్క క్రమానుగతంగా తగ్గించుకుంటూ వచ్చినప్పుడు శరీరాన్ని ఆ ప్రకారంగా అలవాటు చేస్తూ వచ్చాడు. ఆ పద్ధతికి శరీరం అలవాటు పడుతుంది. అలా పడిన తర్వాత ఇక చివరకు చిట్ట చివరకు రోజులో 1-2 సిగరెట్లతోటి వాడు దాన్ని సర్దిపుచ్చుకుంటాడు. అలా సర్దుకున్నప్పుడు కూడా శరీరం ఏం మొరాయించదు, ఎటువంటి ఇబ్బందులు రావు. ఇలాగా పూర్తి అంటే ఆ 2 నుండి 1కి వచ్చి తట్టుకోలేనప్పుడు మాత్రమే ఇంకా 4 రోజులకు ఒకటి, వారానికి ఒకటి, తర్వాత తర్వాత పూర్తి స్థాయిలో మానివేయగలుగుతారు. కాబట్టి ఇక్కడ ఏ కోరికకైతే బలీయమై లోబడిపోయి ఉంటారో అటువంటి వారు ఒక్కసారి ఆ కోరికను సంపూర్తిగా వదిలివేయాలి అంటే సాధ్యం కాకపోవచ్చు.
కానీ కొంచెం కొంచెమైనా సరే దానిని క్రమానుగతంగా వదిలివేస్తూ రావాలి. దాని చేత అతనికి ఏదైనా హాని ఉంటుందా? ఏమీ ఉండదు. అవయవాలన్నీ కూడా చక్కగా అన్నీ దేని యొక్క క్రియ ఎలా జరగాలో అలాగా జరిగిపోతుంది. అందుకే ఏ హాని ఉండదు. కాబట్టి ఎలాగంటే సన్మార్గంలో మంచి మార్గంలో వెళ్ళాలి అనుకునేటువంటి వాడు ఎప్పటికీ కూడా ఈ యొక్క కోరికలను వదిలివేయడం వల్ల ఎప్పటికీ వాడు చెడడు, దుఃఖాన్ని కూడా పొందడు అని చెబుతూ, అంతేకాదు యస్త్విచ్ఛాతానవే యత్నం న కరోతి నరాధమః సోంధకూపే స్వమాత్మానం దివాను దినముంజతి. ఎవడైతే తన యొక్క కోరికను సన్నగించుట కోసం ప్రయత్నం అనేటువంటిది చేయకనే ఉంటాడో అటువంటి వాడు నిజంగా కూడా నరాధముడే. ప్రతి దినము కూడా తనను తాను చీకటి నూతిలో పడదోసుకున్నవాడే అవుతూ ఉన్నాడు అని చెబుతూ, ఎవడైతే తనకి చెడు కోరికలు ఉన్నవి ఆ కోరికలను ఆ ఇష్టాలను ఒక చెడు పద్ధతులకి పూర్తి కూడా వాడు లోబడిపోయాడు. ఇక దానిని వానికి తగ్గించుకోవాలి అనేటువంటి ప్రయత్నం హృదయపూర్వకంగా కలిగినప్పుడు మాత్రమే దానిని ప్రయత్నం చేస్తాడు. అంటే వానికి ఆ భావన దృఢంగా కలగాలి. అలా కలిగినప్పుడు వాడు ఏం చేస్తాడు? తన యొక్క కోరికని తగ్గించుకోవడం కోసం ప్రయత్నం అనేటువంటిది తప్పనిసరిగా చేయాలి. ఆహా, నేను ఏది ఏమైతేనేమి నేను ఇదే చేస్తాను, కొంతకాలం తర్వాత చేస్తాను, ఒక సంవత్సరం తర్వాత చేస్తాను అంటే అప్పటికీ వీని ఆరోగ్యం, వీని శారీరక పరిస్థితి పూర్తి విషమించిపోవచ్చు. కాబట్టి ఎవడైతే తన చెడు కోరికని వదిలిపెట్టాలి అనుకున్నప్పుడు దానిని తగ్గించుకోవాలి అనేటువంటిది ప్రయత్నము గనక చేయకపోతే అటువంటి వాడు నిజంగా కూడా నరులలో అధముడైనటువంటి వాడే. అంటే వానికి తెలుసు దానివల్ల వాని యొక్క ఆరోగ్యం పాడైపోతుంది అని. వానికి తెలుసు వాడు విషయవాసనలకు లోబడిపోయి మళ్ళీ కూడా అనేక జన్మ జరామరణాలు అనేటువంటివి పొందవలసి వస్తుంది అని. అయినా కూడా వానికి ఏ తగు ఉపాయం అయితే ఉంటుందో అది తెలిసి కూడా దాని గురించి ప్రయత్నము అనేటువంటిది చేయకుండా ఉంటాడు. అటువంటి వాడు నరులలో కూడా అధమాతి అధముడు. అంటే ప్రతి దినము కూడా రోజు కూడా వాడికి ఉన్నటువంటి చెడు పద్ధతి, ఆ యొక్క విషయాల పట్ల ఉన్నటువంటి వ్యసనము అనేటువంటిది మరి అలా కొనసాగిస్తూ ఉన్నప్పుడు తనను తానే చీకటి నోతిలో, అంటే వాని యొక్క ఆయుక్రమం అనేటువంటి తగ్గిపోతుంది, వ్యాధి సంక్రమిస్తుంది, వ్యాధి వృద్ధి పొందుతుంది. వ్యాధి వృద్ధి పొందే కొద్దీ వాడి యొక్క చెడు అలవాటు అనేటువంటిది అది ఇంకా బలీయమై ఉంటుంది. ఆ విధంగా దానికోసం ప్రయత్నం చేయనటువంటి వాడు ఏం చేస్తాడు? తనను తాను చీకటి నూతిలో పడదోసుకున్నవాడే అగుతూ ఉన్నాడు కదా. అంటే భౌతికమైనటువంటి చెడు అలవాట్లైనా ఏ దృశ్యమాన జగత్తులో ఉన్నటువంటి విషయాల పట్ల ఉన్నటువంటి వ్యామోహమే అయినా కూడా దానిని గురించి వాడు తొలగించుకోవడానికి ప్రయత్నం చేయకపోతే అటువంటి వాడు తనను తాను చీకటి గోతిలో తోసేసుకున్నటువంటి వాడే అవుతాడు అని చెబుతూ, ఏ మనుజాధముడైతే తన యొక్క భోగేచ్ఛను, తనకి ఏది సుఖాన్ని ఇస్తుంది అని భావిస్తున్నాడు, ఆ భావించేటువంటి కోరికను గనక తగ్గించుకోవడానికి ప్రయత్నము చేయకపోతే అతడు ప్రతి దినము కూడా తనను తాను చీకటి నీతిలో పడదోసుకున్నవాడే అవుతూ ఉంటాడు కదా అని చెబుతూ, దుఃఖ ప్రసవశాలిన్య బీజమిచ్చైవ సంస్కృతే సమ్యక్ జ్ఞానాగ్నిదగ్ధాత్సాన భూయః పరిరోహతి. దుఃఖములను పుష్ప ఫలాదుల చేత శోభితమైనటువంటి సంసారము అనేటువంటి లతకు కోరికే బీజమై ఉన్నది కదా. అది ఉత్తమమైనటువంటి ఆత్మజ్ఞానము అనబడేటువంటి అగ్ని చేత దహింపబడలేదనుకో, దహింపబడిందనుకో, ఇంకా మరలా కూడా అది ఎప్పటికీ కూడా మొలకెత్తదు. ఎలాగంటే దుఃఖాలు, ఏ దుఃఖాలు అంటే మనుజుడు నిద్రలేచింది మొదలు కూడా వాడు మానసికమైన శారీరకమైనటువంటి దుఃఖాలను అనుభవిస్తూనే ఉంటాడు. ఆ దుఃఖాలు అనబడేటువంటి పూలతోటి, ఆ దుఃఖాలు అనబడేటువంటి పండ్లతోటి కూడా అందంగా కనబడేటువంటి ఈ సంసారము అంటే ఈ యొక్క జనన మరణాలు, ఈ శరీరాల యొక్క రాకపోకలు అనబడేటువంటి ఏ యొక్క పూల మొక్క అయితే ఉన్నదో, ఏది సంసారము అనేటువంటి లత, ఆ లతకు అసలు బీజం ఏమై ఉన్నది అంటే కోరికే. ఆ కోరిక లేకపోతే వానికి శరీరం ఉత్పన్నం కాదు. ఆ కోరిక నశిస్తే వానికి అసలు బీజమే ఉండదు. మరి ఆ బీజాన్ని ఎలా పోగొట్టాలి? ఆ విత్తనాన్ని ఎలా నశింపజేయాలి? విత్తనం అనేటువంటిది ఉన్నదా, దానికి మొలకెత్తడం అనేటువంటిది స్వాభావికం. కాబట్టి అది మరి నశింపజేయాలి అంటే మార్గం లేదా? ఉన్నది. అదే కదా ఉత్తమమైనటువంటి ఆత్మజ్ఞానాన్ని సంపాదించినప్పుడు ఆ ఆత్మజ్ఞానంలో అది ఏం చేస్తుంది? ఆగామి సంచిత ప్రారబ్ధ కర్మలు మొత్తం కూడా నశింపజేసేస్తుంది.
ఎప్పుడైతే ఈ యొక్క సంసారము అనబడేటువంటి లతకు కోరికే బీజమై విత్తనమై ఉన్నది కదా, ఆ కోరికలన్నీ తెచ్చి ఆత్మజ్ఞానము అనేటువంటి అగ్నిలో పడవేయాలి. ఎవడికైతే అధిగమించినటువంటి ఆత్మజ్ఞానము, పారమార్థిక చింత చేస్తూ పరమాత్మ తత్వాన్ని పొందాలి అని వాడు చేసేటువంటి ప్రయత్నంలో వాడికి ఆత్మజ్ఞానము అనేటువంటిది సంప్రాప్తమవుతుంది. ఆ ఆత్మజ్ఞానమునందు ఆత్మజ్ఞానము కలిగింది అంటేనే కోరికలు, వాసనలు ఇవన్నీ నశించిపోయినవి. దృశ్యమాన జగత్తుని అస్థిర రూపంలోనే అణిచివేశాడు. కాబట్టి ఎప్పుడైతే ఈ విధంగా విజృంభించినటువంటి ఆత్మజ్ఞానం ఉంటుందో, ఆ ఆత్మజ్ఞానము అనేటువంటిది వృద్ధి చెంది ఉంటుందో, ఆ ఆత్మజ్ఞానం అనేది అగ్నిలా పనిచేస్తుంది. అగ్నిలా దేనికి? అగ్నిలా చెడుకి, అస్థిరానికి, కోరికలకి, మరి వ్యామోహాలకి, భ్రాంతికి, అవిద్యకి, వీటన్నింటికీ అగ్నిలా పనిచేస్తుంది ఆత్మజ్ఞానం. అవన్నీ కూడా ఆత్మజ్ఞానము అనబడేటువంటి అగ్నిలో పడిపోయినవనుకో, దహింపబడిపోయినవనుకో, ఇంకా మరలా కూడా విత్తనము, ఏ విత్తనము? సంసారము అనేటువంటి లతకి కోరికే బీజమై ఉన్నది కదా, ఆ విత్తనం కూడా నశించిందనుకో, కాలిపోయిందనుకో, అప్పుడు మళ్ళీ కాలిపోయిన గింజ అనేటువంటిది మొలకెత్తదు కదా. అలాగనే ఆత్మజ్ఞానము అనేటువంటి అగ్నిలో గనక సర్వేక సమస్తము నశింపబడితే, దహింపబడితే ఇంకా మరలా కూడా శరీర ఉత్పన్నం పతనము అనేటువంటిది జరగదు. ఉత్పన్నమైతే కదా అది వినాశం అనేటువంటిది జరగడానికి. అసలు అక్కడ మళ్ళీ మరొక శరీరం యొక్క బీజము, మరొక శరీరం యొక్క ఉత్పత్తి అనేటువంటిది జరగదు అని చెబుతూ, ఎలాగంటే దుఃఖాలు అనేటువంటి పత్రాలు, పుష్పాలు మొదలైనటువంటివి కలుగజేసేటువంటి ఈ సంసారము అనబడే లతకు బీజమేమై ఉన్నది? కోరికే అయి ఉన్నది. ఉత్తమమైనటువంటి ఆత్మజ్ఞానము అనేటిది అని సాధించినటువంటి వానికి ఆ ఆత్మజ్ఞానము అనేటువంటి అగ్నిలో అదంతా కోరిక అనేది గనక దహించి వేయబడింది అనుకో, ఇంకా మరలా కూడా ఎన్నటికీ అది ఎప్పటికీ కూడా మొలకెత్తదు కదా అనే చెబుతూ, ఇచ్ఛామాత్రం హి సంసారో నిర్వాణం తదవేదనం ఇచ్ఛానుత్పాదనే యత్నః ప్రయతాం కిం వృధా భ్రమైః. రామచంద్ర, ఇచ్ఛా మాత్రమే సంసారము. మనం ఇప్పటిదాకా చెప్పుకున్నది కూడా అదే సంసారము. అసలు కోరిక యొక్క అభావము, కోరిక అనేటువంటి విషయమే మనం స్మరించలేదనుకో, అదే నిర్వాణము. కాబట్టి ఇక్కడ కోరిక అనేటువంటిది ఉత్పన్నం కాకుండా చేయటం ఎందే ప్రయత్నాన్ని ఆచరించు.
తక్కినటువంటి వ్యర్థ ప్రయత్నాల చేత ఏమి ప్రయోజనం ఉన్నది చెప్పు నువ్వు అని చెబుతూ, ఇక్కడ సంసారం అంటే ఏంటి? కోరిక మాత్రమే మరొక శరీరాన్ని పట్టుకొని వస్తుంది. అదే కోరిక లేకుండా ఉన్నదనుకో, అదే శరీర అవసరం లేకుండా సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మతత్వమునందు అది పరివ్యాప్తం చేస్తుంది. కాబట్టి ఇక్కడ మూలమేంటి? కోరిక. ఈ ఇచ్చ అనేటువంటిది ఉత్పన్నం కాకుండా ఉండాలి. అలా మళ్ళీ కోరిక అనేటువంటిది పుట్టకుండా ఉండాలి అంటే ప్రయత్నం చేయాలి. ఆ పుట్టకుండా ఉండేటువంటి ప్రయత్నమునందే నీవు ప్రయత్నం అనేటువంటిది చేయు. అందుకని తక్కినటువంటి ఇతరమైనటువంటి ప్రయోజనరహితమైనటువంటి ప్రయత్నాల చేత నీకేమిటయ్యా ఉపయోగం లేదు కదా అని చెబుతూ, కోరిక మాత్రమే సంసారమై ఉన్నది, ఇచ్చ నశించిందా అదే మోక్షమై ఉన్నది. కాబట్టి కోరిక జనించకుండా ఉండడం కోసం ప్రయత్నము చేయు. ఇతరమైనటువంటి వ్యర్థ భ్రమల చేత ఏమి ప్రయోజనం ఉన్నది? కాబట్టి రామ, శాస్త్రాల కొరకు, గురువుల యొక్క ఉపదేశం కొరకు వ్యర్థంగా ఎందుకు ఎదురు చూస్తూ ఉన్నావు? ఇచ్ఛారాహిత్యము అనేటువంటి చిత్తశాంతి ఉపాయము కాబట్టి దానిని నువ్వెందుకు ఆశ్రయించడం లేదు? ఎవరి వల్ల నేను మోక్షాన్ని పొందుతాను, ఇదిగో నిర్వాణ పదాన్ని పొందుతాను అని ఎందుకు నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు? దానికి మూలమేంటి అంటే శాస్త్రాలలో బోధించినట్లుగా. అందుకని శాస్త్రాల కోసం ఎదురు చూస్తూ ఉన్నావు, సత్శాస్త్రాల కోసం, గురువుల యొక్క ఉపదేశం కోసం కూడా ఎదురు చూస్తూ ఉన్నావు. ఇవన్నీ కూడా శాస్త్రాల కోసమైనా, గురువుల యొక్క ఉపదేశం కోసమైనా. అంటే శాస్త్రాలు బోధించిన గురువుల యొక్క ఉపదేశము తెలియజేసినా కూడా, నీవు ఎంత నిరీక్షించినా కూడా ఇక్కడ విషయము ఏంటి? శాస్త్రాలు చెప్పినా గురువులు చెప్పినా కూడా ఎప్పుడైతే కోరికను నశింపజేసుకుంటావో అప్పుడే చిత్తము శాంతిస్తుంది. ఇంతకంటే ఉపాయము ఇంకేది కూడా లేదు అని చెబుతూ, ఈ యొక్క ఉపాయముని నువ్వెందుకు ఆశ్రయించడం లేదు అని చెబుతూ, ఎవనికైతే తన యొక్క వివేకము చేత ఇచ్చను అంటే కోరికను రహితం చేసుకోలేదనుకో, వానికి ఏ వివేకం ఉండాలి? కోరికను నశించాలి అంటే వాడు పరమాత్మ వస్తువే అన్నప్పుడు ఈ యొక్క అస్థిర రూపంలో ఉన్నటువంటి అల్పత్వం కలిగినటువంటివి, వచ్చిపోయే విషయం కలిగినటువంటి ఈ దృశ్యమాన వస్తువుల పట్ల తనకి ఏవగింపే అంటే వాటి పట్ల వానికి అభావమే. ఎందుకు? అవి మిథ్యగానే చూస్తాడు. అవి మిథ్యగా చూశాడు అంటే ఇక్కడ విద్యమానమై ప్రకాశించేటువంటి పరమాత్మ గురించి వాడు తెలిసి ఉంటాడు. అది సత్యమని, నిత్యమని, శాశ్వతమని తెలిసి ఉంటాడు.
ఆ తెలిసినటువంటి వస్తువు పరమాత్మ వస్తువు, ఆ సత్య వస్తువు ఒకటి ఉన్నది. అంటే ఈ కనబడేది, అనుసరించేది, అనుభవింపబడేది ఇదంతా కూడా మిథ్యాస్వరూపమైనటువంటి భ్రాంతి అని ఎప్పుడైతే వానికి దృఢపడుతుందో, ఇది అసత్యమైతే సత్య వస్తువు ఒకటి ఉండాలి. ఆ సత్య వస్తువే పరమాత్మ వస్తువు, సర్వవ్యాపక వస్తువు. కాబట్టి దానిని చేరవలయు అనేటువంటి ప్రయత్నం ద్వారా అప్పుడు వానికి నిత్యమైనటువంటి వస్తువు ఇది అనేటువంటి వివేకం అనేటువంటిది దృఢపడుతుంది. ఆ దృఢపడినటువంటి వివేకము ద్వారా వాడు తనకు కలిగినటువంటి కోరికను రహితం చేసుకుంటాడు. ఇంకక్కడ అసలుకి ప్రత్యేకంగా చేపట్టవలసినటువంటి క్రియేమీ లేదు. ఎందుకు అంటే వానికి ఆ కోరిక అనేటువంటిది ఇంకా ఉండదు. ఎప్పుడైతే పరమాత్మ తత్వాన్ని కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాడో, ఆత్మజ్ఞానం అనేటువంటిది ఉత్పన్నమైనదో, వానికి జగత్ సంబంధమైన దృశ్యాల పట్ల విరక్తి కలిగి ఉన్నదో, ఇంకప్పుడు ప్రత్యేకంగా కోరికను నశింపజేసుకోవాలి అనేటువంటి ప్రయత్నం అనేటువంటిది ఏమీ అవసరం లేదు. ఈ ప్రయత్నాలే కోరికను నశింపజేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ రహితం చేసుకోవడం అంటే కోరికను నశింపజేసుకోవడం అనేటువంటి చిన్నపాటి విషయమునందు ఏమైనా సరే సాధించలేనటువంటిది ఏదైనా కనిపిస్తున్నదా అంటే కనిపించడం లేదు. కానీ అటువంటి వానికి ఏమవుతుంది? ఒకవేళ గనక ఈ ఏ యొక్క తన యొక్క వివేకము చేత కోరికను నశింపజేసుకునేటువంటి ఆ విషయమునందు దుస్సాధ్యతంగాను, అంటే దానిని సాధించుకోలేము అనేటువంటి విషయాన్ని గురించి వాడు చూస్తూ ఉన్నాడు అనుకో, దుస్సాధ్యత్వమే చూస్తూ ఉన్నాడు, దీన్ని సాధించుకోగలమా, నా కోరికను నేను వదిలేసుకొని ఉండగలనా అనేటువంటి విషయముతోటి ఎవడైతే ఉన్నాడో అటువంటి వానికి నిజంగా కూడా అంటే తన యొక్క ప్రయత్నము చేయకనే, తన యొక్క వివేకత్వము చేత తన కోరికను నశింపచేసుకునే ప్రయత్నము చేయకనే ఇది సాధ్యము కాదేమో, నేను ఉండలేనేమో అనేటువంటి విషయాన్ని అసాధ్యంగా చూసేటువంటి వానికి నిజంగా ఈ గురూపదేశాలు కానీ ఈ సత్శాస్త్రాలు కానీ వాడు గురువులను అనుసరించిన సత్శాస్త్రాలు అధ్యయనం చేసినా ఇవన్నీ కూడా నిరర్థకాలే. ఎందుకు అంటే ఇక్కడ ఇచ్ఛారహితము అనేటువంటిది తనదైనటువంటి స్వకీయమైనటువంటి ప్రయత్నము, ఆ ప్రయత్నం ద్వారా అది నెరవేరుతుంది. కానీ సద్గురుమూర్తి బోధిస్తే ఆ విధంగా అనుసరించాలి, సత్శాస్త్రాలు అధ్యయనం చేస్తే అవి ఏం చెప్పినవో దాని ప్రకారం అనుసరించాలి. ఊరికే చదివేసి సద్గురువుల దగ్గర అక్కడ కాలం గడిపేసి వచ్చి తన కోరికలను తను నిలవరించలేకపోయాడు. అటువంటి వానికి సత్శాస్త్రాలు కానీ సద్గురువుల యొక్క ఉపదేశాలు కానీ ఇవన్నీ కూడా వ్యర్థములైనవే కదా అని చెబుతూ, అంతేకాదు వ్యాఘ్రాదుల చేత వ్యాప్తమైనటువంటి అరణ్యమునందు ఆడు జింకకు మరణం నిశ్చయమైనట్లుగానే ఈ దుఃఖాలను విస్తరింపజేయునదియు. అంటే ఇచ్చ అనేటువంటి విషయం యొక్క వికారాలతో కూడి అది కూడా సంసారమున మనుజులకు మరణము నిశ్చయమయమై ఉన్నది. ఎలాగంటే వ్యాఘ్రాదుల చేత అంటే పులుల చేత చుట్టబడి ఉన్నది. ఏది ఒక అరణ్యంలో పులులు అధికంగా ఉన్నవి. ఆ పులులు మరి అక్కడ ఒక ఆడజింక కూడా ఉన్నది. ఆ ఆడజింక చుట్టూ కూడా పులులు చుట్టుముట్టి ఉన్నవి. అప్పుడు ఆ ఆడజింక అనేటువంటిది బ్రతుకుతుంది అనేటువంటి ఆశ అవకాశం ఏమైనా ఉన్నవా? లేదు. ఆ ఆడజింకకు మరణం అనేటువంటిది నిశ్చయమైపోయింది. ఎందుకు? చుట్టూ ఉన్నది కూడా తనను భక్షించేటువంటి జంతువులు. అప్పుడు దానికి ఏమి నిశ్చయమైపోయింది? తన చావు సిద్ధము అనేటువంటిది నిర్ణయం నిశ్చయమైపోయింది. అలాగే అంటే పులుల చేత వ్యాపింపబడినటువంటి చుట్టుముట్టబడినటువంటి ఆడుజింకకు మరణం నిశ్చయమైనట్లుగానే ఈ దుఃఖాలను విస్తరింపజేసేటువంటిది. దుఃఖాలను ఏది విస్తరింపజేస్తుంది అనుకున్నాము అంటే కోరిక లేదా ఇచ్చ. అది నాకు ఇష్టం, ఇది నాకు ఇష్టం అన్నప్పుడు, అది వానికి ఇష్టం, ఇది వీనికి ఇష్టం, అది దానికి ఇష్టం అన్నప్పుడు ఈ ఇష్టాలే అష్ట విధాలైనటువంటి కష్టాలు తీసుకొస్తాయి. అష్టవిధాల అష్టాదశ విధాల అనేటువంటివి కావు. ఈ ఇష్టాలు అనేకానేక కష్టాలనే మోసేటట్లు చేస్తాయి. కాబట్టి ఇక్కడ ఇచ్చ అనేటువంటి విషయం యొక్క మార్పులతో కూడి ఉన్నటువంటిది కదా ఈ సంసారము కూడా. ఈ కోరిక చేత ఉత్పన్నమైనదే కదా ఈ కాయము కూడా. ఈ శరీరాలు అంటే మనుషులకి మరణము నిశ్చయమై ఉన్నది. ఆడు జింకకు పులుల చేత చుట్టబడినటువంటి పులుల చేత మరణం ఏ విధంగా నిశ్చయమై ఉన్నదో, ఈ యొక్క కోరికల చేత, కోరికల యొక్క వికారాల చేత కూడి ఉన్నటువంటి సంసారంలో మనుషునికి వాడు జనన మరణాలను పొందుతూ దేహాలను ధరిస్తూ ఉపాధులు అనేక అనేక కర్మల ఫలితంగా ఉపాధులను పొందుతూ వాడు చచ్చిన వాడే అవుతూ ఉంటాడు అని చెబుతూ, నబాలి క్రియతే త్విషాదాత్మజ్ఞానాయ చేదసౌ ఇచ్చోపశాంతి క్రియతాం తయాలం తదవాప్యతే. అంటే కోరిక చేత మనుజుడు బాలునిలాగానే చపలుడు కాకుండా ఉన్నట్లయితే ఆత్మజ్ఞానము కొరకు అతనికి అల్ప ప్రయత్నమే గావింపవలసి ఉంటుంది. కాబట్టి ఇచ్చ యొక్క శమనం కోసమే, అంటే ఇచ్చ నశింపజేసుకోవడం కోసమే ప్రయత్నం చేయాలి. దాని చేత మనుజుడు గట్టిదైనటువంటి బాగుగా దృఢమైనటువంటి ఆత్మజ్ఞానాన్ని పొందగలుగుతాడు. ఎలాగంటే ఇప్పుడు ఇచ్చ చేత మనుజుడు అంటే కోరిక చేత మనుజుడు బాలునిలాగానే. బాలుడు అంటే బాలుడు చపలుడు, బాలుడు చపలుడు అంటే బాలుడు వాళ్ళ అమ్మ కనపడకపోతే ఏడుస్తూ ఉంటాడు. సరే, వానికో ఆట బొమ్మలో తినే వస్తువులో ఇస్తే ఆ అమ్మను మరిచిపోతాడు. ఆ వస్తువులతో విసుగొచ్చినప్పుడు మరొక దానికి ఏడుస్తాడు. అంటే వాని యొక్క దృష్టి ఒక్క దాని యందు కొంతసేపైనా నిశ్చలంగా ఉండదు. ఎందుకు అంటే వానికి చపలత్వం ఎక్కువ. అలాగే ఇక్కడ అజ్ఞాని కూడా బాలుడితోటే పోల్చదగినటువంటి వాడు, వానికి కూడా చపలత్వం ఎక్కువే. కాబట్టి ఎప్పుడైతే కోరికలతో నిండబడినటువంటి మనుజుడు బాలుడిలాగానే ఉంటుంటాడు అని కదా చెప్పడం. ఇక్కడ అసలు సామ్యం చెప్పిందే అందుకోసం ఈ పోలికనే. అందుకని బాలుడు ఎంత చపలత్వంగా ఎంత చంచలత్వంగా ఉంటాడో అలాగనక మనుజుడు కోరిక చేత అలాగనక చపలడు కాకుండా ఉన్నట్లయితే, అంటే చంచలత్వము చపలత్వము లేకుండా గనక కోరికతో ఉండి కూడా మనుషుడు అట్లా చపలత్వం లేకుండా ఉన్నట్లయితే వానికి ఏ కోరిక ఉంటుంది? అప్పుడు ఆత్మజ్ఞానాన్ని సంపాదించాలి అనేటువంటి కోరిక చేత ఉంటాడు కాబట్టి వానికి ఏ చంచలత్వం ఉండదు. అయితే అప్పుడు వానికి ఆత్మజ్ఞానం కోసం ప్రయత్నించేటువంటి ప్రయత్నం అనేటువంటిది కొద్దిపాటి ప్రయత్నంతోటే వాడు ఆత్మజ్ఞానాన్ని సంపాదించుకుంటాడు. వానికి కోరిక చేత అంటే చిన్నపాటి జగత్ సంబంధమైన కోరికల చేత వాడు అల్లడి తల్లడి కాకుండా, ఎటువంటి తికమక పడకుండా, చపలత్వం చంచలత్వం లేకుండా ఉండగలిగినటువంటి మనుజుడు ఆత్మజ్ఞానం కోసం అతనికి అలా ఉన్నట్లయితే ఆ మనుజునికి ఆత్మజ్ఞానాన్ని సంపాదించడం కోసం అతనికి కొద్దిపాటి ప్రయత్నమే చేయవలసి ఉంటుంది. అలా చేస్తే వానికి ఆత్మజ్ఞానం అనేటువంటిది ఉత్పన్నమవుతుంది. కాబట్టి ఇక్కడ ఇచ్చ యొక్క శమనం కోసమే, అంటే కోరికను నశింపజేసుకోవడం కోసం మాత్రమే ప్రయత్నం చేయాలి. దాని చేత ఏం చేస్తాడు మనుజుడు? ఆత్మజ్ఞానాన్ని చక్కగా పొందగలుగుతాడు. కొద్దిపాటి ప్రయత్నం మేరకే ఆత్మజ్ఞానాన్ని పొందగలుగుతాడు. అంటే మనుజుడు ఏం చేస్తూ ఉన్నాడు అంటే కోరికల చేత బాలునిలాగానే చంచలుడు, అవివేకి అనేటువంటిది కాబడలేదు. వాడు వాడుగానే ఉన్నాడు. అంటే వానికి కోరికే లేకపోయినట్లయితే ఇక అతనికి ఆత్మజ్ఞానం కోసం కొద్దిపాటి స్వల్ప ప్రయత్నం చేసినా కూడా వానికి ఆత్మజ్ఞానం అనేటువంటిది వస్తుంది. ఎందుకు? వానికి మూలంలోనే చపలత్వము చంచలత్వము లేదు. వాడు మొదటే నిశ్చలంగా ఉన్నాడు. వాని యొక్క నిశ్చలమైన నిర్ణయం ఏమై ఉన్నది? ఆత్మజ్ఞానాన్ని సంపాదించుకోవాలి. అలా నిశ్చలంగా నిర్ణయించబడినటువంటి విషయాన్ని ఎప్పుడైతే అనుసరించాడో దాని ప్రకారం ఆత్మజ్ఞానం అనేటువంటిది కొద్దిపాటి ప్రయత్నం చేతనే ఆయనకు ఆ ఆత్మజ్ఞానం అనేటువంటిది అంది వస్తుంది. కాబట్టి సర్వుల చేత కూడా ఇత్యారాహిత్యమే గావింపబడుగాక. అందుకే ప్రతి ఒక్కరూ కూడా ఏం చేయాలి అంటే కోరికను నశింపజేసుకునే ఉండాలిగాక. దాని చేత ఏమవుతుంది? ప్రతి ఒక్కరికి ఆత్మజ్ఞానము అనేటువంటిది లెస్సగా సంప్రాప్తిస్తుంది అని శ్రీ వశిష్ఠ గురుదేవులు తనదైనటువంటి కోరికను తెలియజేస్తూ, నిరిచ్ఛతైవ నిర్వాణం స్వేచ్ఛతైవ హి బంధనం యథాశక్తి జయేదీచ్ఛాం కిమే తావతి దుష్కరం. మహనీయులు ఎప్పుడూ కూడా వారు తరించడం కాదు, వారు ఆత్మజ్ఞానాన్ని పొందడం కాదు, ఆ పొందినటువంటి ఆత్మజ్ఞానం ప్రకారం తన యొక్క స్థితి ఎటువంటి సద్గతి లభించింది అనేటువంటి విషయం అది ప్రతి ఒక్క మానవుడు, ప్రతి ఒక్క మనుజుడు కూడా అటువంటి ఆత్మజ్ఞానాన్ని పొందాలి అనేటువంటి విషయం కోసమే మరి శ్రీ వశిష్ఠ మహర్షి ఏమని చెప్తూ ఉన్నారు అంటే, సర్వుల చేత అందరి చేత కూడా ఈ కోరికను నశింపజేసుకునేటువంటి విధానమే అనుసరింపబడుగాక. అలా అనుసరించినట్లయితే దాని చేత ఏమవుతుంది? సర్వులు కూడా ఆత్మజ్ఞానము చేత మరి వారికి ఆత్మజ్ఞానము అనేటువంటిది లెస్సగా సంప్రాప్తమవుతుంది. వారు ఆత్మజ్ఞానముతోటి తమను తాము తరించి వేస్తారు అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకి వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.